Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు సరుకు తక్కువ రావటం వల్ల ధరలు ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకుని ధరలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. అదే ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది మంగళవారము 4వ తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే 3 గ్రేడ్ కాయ, నాసుకాయలు, పొడుకాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 100 నుంచి 400 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు. అలాగే సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్స్ చూసుకుంటే కనుక మదనపల్లి మార్కెట్లో 400 నుంచి 600, 700, 800 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, సెకండ్ క్వాలిటీ. అలాగే ఫస్ట్ క్వాలిటీ 30 కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే టాప్ అండ్ టాప్ రేట్ 850 నుంచి 1400 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. చూశారు కదా ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్.